హాయ్ అండి, welcome back to Ismartlekhan. అందరు బాగున్నారా అండి? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ఏడు ఏడు శనివారాల వ్రతం అనమాట. నేను ఉదయాన్నే లేచి గడపకి పసుపు కుంకుమ ముగ్గు, ఎర్లీ మార్నింగ్ లేచి గడప అంతా పూజించుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంట్లో చెత్త ఊడ్చేసి తడిబట్ట పెట్టేస్తున్నానండి. సింపుల్గా అయిపోయేటట్టుగా నైవేద్యాలు పెట్టుకున్నాను అనమాట. ఈ సాటర్డే సింపుల్గా అయిపోయేటట్టుగా పెట్టుకున్నాను. ఈ సాటర్డే మా స్వామికి కూడా డ్యూటీ లేదు, హడావిడి లేకుండా చేసుకుంటూ స్లోగా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను సేమియా పులిహోర చేస్తున్నాను, సింపుల్గా అయిపోయేటట్టుగా. పిల్లలకి స్కూల్ ఉందన్నమాట, కాబట్టి కొంచెం త్వరగా అయిపోవాలని చెప్పేసి నేను సేమియా పులిహోర, తర్వాత వచ్చేసి శనగలు ఉడకపెట్టుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి నువ్వుంటలు, పానకము, వడపప్పు ఇవన్నీ ఒక సైడ్ అవుతూ ఉన్నాయండి. ఈ లోపల నేను ఇక్కడ వచ్చేసి పిండి దీపాలకి పిండి తడుపుకొని ఒక సైడు పది నిమిషాలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు నువ్వుంటలు మిక్సీ పట్టుకొని ఉంటలు చేస్తున్నాను. తర్వాత వచ్చేసి పిండి దీపాలు ఇదో ఇలా తయారు చేసుకుంటున్నానండి. పొడిపిండి ఒక గ్లాసులో వేసి దాంట్లో ఒక ముద్ద చేసుకొని దాంట్లో పెట్టి చపాతీ కర్రతో కొంచెం హోల్లాగా పెట్టుకున్నాను అనమాట. అవి ఏడు చేసుకున్నాను పిండి దీపాలు. తర్వాత వచ్చేసి ఇంకొక నైవేద్యము అరటిపండు, చక్కెర, తేనె అవన్నీ వేసుకొని చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పూజకు సంబంధించిన స్వామివారి పటం తుడుచుకొని దానికి బొట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక క్లాత్ పైన పీట పెట్టుకొని పీటకు పసుపు కుంకుమ అన్నీ పూసుకొని ముగ్గు పెట్టుకొని తర్వాత వచ్చేసి కొన్ని బియ్యం వేసి దానిపైన పటాన్ని పెట్టుకున్నానండి నేను. ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించేసి అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత నేను మా స్వామి అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ నేను పూజకంతా రెడీ చేస్తున్నాను. అంగు ఆర్భాటం ఏవి లేకుండా సింపుల్గా నాకు తోచినంతలో నేను చేసుకుంటున్నానండి. నాకు శక్తి తగినట్టు, నా ఓపిక తగినట్టు నేను చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పూలదండ మాత్రం నేనే కుట్టుకున్నానండి. తులసిమాల మాత్రం బయట నుంచి తెప్పించుకున్నాను మా స్వామితో. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఫ్రంట్ కెమెరాతో తీయడం వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా కనబడుతుందేమో. ప్లీజ్ అండి, అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. ఎందుకంటే నేను నాకు ఒకరు వీడియో తీసానికి వేరే వాళ్ళు ఎవరంటూ లేరు అనమాట. స్టాండ్ పెట్టి నేను మా స్వామి ఇక్కడ పూజ చేస్తున్నాం అనమాట. ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము వ్రతము. వీలైనంత వరకు పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకుంటే ఇంకా మంచిది. కాకపోతే టైం కుదరలేదనమాట, పిల్లలకి స్కూల్ ఉంది. ఫస్ట్ వారం అయితే టైం కుదరలేదనమాట మా స్వామికి. ఎందుకంటే ఆ రోజే స్వామి మాలేస్తున్నారు, ప్లస్ నేను పూజ తొలి వారం అనమాట ఆ రోజు. అందుకని మా స్వామికి టైం లేదు, నేను ఒక్కదానే చేసుకున్నాను. రెండో వారం మాత్రం నేను మా స్వామి ఇద్దరం కలిసి పూజ చేసుకుంటున్నాం. వీలైనంత వరకు చూస్తాను మా పిల్లల్ని కూడా కూర్చోపెట్టి చేయడానికి. వాళ్ళకి సెకండ్ సాటర్డే అయినా కూడా స్కూల్ ఉందన్నమాట.
వాళ్ళకు వర్షాలు పడుతున్నాయి అనేసి త్రీ డేస్ వాళ్ళకి స్కూల్ హాలిడేస్ ఇచ్చారు. అందుకనేసి వాళ్ళకి హాలిడే ఇవ్వలేదు. అందుకనేసి నేను మా స్వామి పిల్లల్ని స్కూల్కి పంపించి ఇద్దరం కలిసి పూజ చేసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఒక ఫోన్లో ఒక వీడియో పెట్టుకొని అక్కడ ఇక్కడ నేను మా స్వామి ఇద్దరం కలిసి ఫోన్లో చూసుకుంటూ అక్కడ ఎలా చెప్తే అలా చేస్తున్నాము. పూజ అయిన తర్వాత ఇద్దరం కలిసి వ్రత కథ కూడా విన్నామన్నమాట. తర్వాత వచ్చేసి అక్కడ ఎలా చెప్తే అలా చేసుకున్నాము. తర్వాత స్వామివారికి నైవేద్యాలు అర్పించి తర్వాత టెంకాయ కూడా కొట్టుకున్నామండి. చాలా ప్రశాంతంగా జరిగిపోయింది మా పూజ ఇలా రెండో శనివారం మాత్రము. మా స్వామికి టైం కుదురుతుందో లేదో అనేసి నేను అనుకున్నాను, కానీ మా స్వామికి టైం కుదిరింది. ఇద్దరం కలిసి పూజ వ్రతం అయితే చేసుకున్నాము, కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి నేను మా స్వామి వ్రతం వింటున్నాం, వ్రత కథ వింటున్నాం అన్నమాట. ఈ కథ అంతా పూర్తి అయిపోయిందండి. కథ వినేము. కథ విన్న తర్వాత మేమిద్దరం కలిసి నేను మా స్వామి టెంకాయ కొట్టుకున్నాము. టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చామండి. హారతి అయిపోయిన తర్వాత ఈరోజు వ్రతం అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి చాలా సింపుల్గా చేసుకున్నాను చూడండి మా మా ఏడు శనివారాల వ్రతం అన్నమాట. ఈవినింగ్ వచ్చేసి కొబ్బరి లడ్డు చేసి నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట ఇక్కడ స్వామివారికి. ఇక్కడ మా స్వామి కూడా ఈవినింగ్ పూజ చేస్తున్నారు. ఇదండి ఏడు శనివారాల వ్రతం. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.